అపోలో పరిశ్రమ వడియారంలో పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్న పర్మనెంట్ యూనియన్ కార్మికులను ఢిల్లీ, ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాలకు అకారణంగా ముగ్గురు కార్మికులను అక్రమ బదిలీ చేస్తున్నందుకు నిరసనగా మిగతా అరవై ఎనిమిది మంది కార్మికులు కలిసికట్టుగా ఏకమై ఐకమత్యంతో బదిలీలను ఆపాలని పదిహేడు రోజుల నుండి సమ్మె చేస్తున్నారు. నేడు అపోలో ట్యూబ్స్ కార్మికులకు మద్దతుగా All India Public Sector Media incharge Sutari Raj Kumar, B H E L senior working president Kumaraswamy, Dubbaka assembly co convener Govind, O B C Telangana రాష్ట్ర సెక్రటరీ గణేష్, నార్సింగి మండల్ బీజేపీ అధ్యక్షులు శేఖర్, బీజేపీ నాయకులు దాయం నరేష్, అపోలో పరిశ్రమ మజ్దూర్ సంఘ్ జనరల్ సెక్రటరీ కుల్లా నర్సింలు, కోశాధికారి కుంటా రాజ్ కుమార్, మిరుదొడ్డి కుమార్, చవాన్ సురేష్, నందాల శ్రీనివాస్, పెద్దకృష్ణ, సునీల్ పాస్వాన్ మరియు అపోలో పరిశ్రమ యూనియన్ కార్మికులు మద్దతు తెలిపారు.
ఉన్నటువంటి ఏపీఎల్ అపోలో పనిచేస్తున్నటువంటి కార్మికులను యాజమాన్యం గత కొన్ని రోజుల నుండి వేరే రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ చేయాలని చూస్తుంది. ఈ విషయం కార్మికులు మా భారతీయ జనతా పార్టీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీకు మద్దతుగా మేము ఉంటామని చెప్పి ఈరోజు వారు చేస్తున్న సమ్మెకు మేము మద్దతుగా నిలవడం జరిగింది. ఒకప్పుడు కంపెనీకి మన ప్రాంతంలో వీళ్లకు స్థలాన్ని ఇచ్చి వీళ్ళు ఒక లాభాల పాట పట్టడానికి మన ప్రాంతవాసులు వాళ్ళకు మొదట్లోనే ఎంతో వాళ్ళకు సహాయం చేసినాం. కానీ ఈరోజు వాళ్ళు లాభాలు ఆర్జించిన తర్వాత మన కార్మికులను తీసేసి వేరే కార్మికులను పెట్టుకు పెట్టుకుంటే మాత్రం భారతీయ జనతా పార్టీ తరఫున ఖచ్చితంగా కంపెనీ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం. మా యొక్క చేగుంట మండలే కాదు, నార్సింగ్ మండల కార్మికులు కూడా ఇందులో పనిచేస్తున్నారు. వారికి చేగుంట మండల కార్మికులకు అందరికీ మేము మీ ఎంటే ఉంటామని చెప్పి ఈ సభా పక్షాన తెలియజేస్తున్నాం.
दिन से जो कर्मचारियों को बाहर रखा, जो मैनेजमेंट का ये जो फॉल्स डिसीजन, इसलिए इतना दिन का भी मैनेजमेंट पैसे बन के देना है। पैसे इसका जिम्मेदारी से इसका पैसे भी पूरा पैसे भी गिन के हिसाब गिनकर ये पैसे भी जरूर वसूल करके कर्मचारी को देना पड़ेगी, इसका पेमेंट भी देना पड़ेगी। पेमेंट के साथ ये जो कर्मचारी इसका मन से आके नहीं बैठा, आपका जो आपका बात आपका डिसीजन के ऊपर ये बीएमएस एक ट्रेड यूनियन के नाते एज पर लीगली बीएमएस धरना कर रहे। लेबर मिनिस्ट्री के पास भी ये इश्यू चले गया और डिस्ट्रिक्ट में भी चलेगा। इसलिए हम जो डिस्ट्रिक्ट लेबर ऑफिसर से भी डिमांड कर रहे हैं, सर इमीडिएटली जब ये इधर जो अपोलो ट्यूब के पास आके ये कर्मचारियों का इश्यू सॉल्व करने के लिए मैं आपसे निवेदन कर रहे हैं। और लेबर मिनिस्टर जो भी है तेलंगाना में, वो क्या कर रहे हैं अभी तक, क्या कर रहे हैं? इतना इंडस्ट्रियल में कर्मचारी कितना इंडेफिनेटली कर्मचारी को ट्रांसफर कर रहे हैं, तो तुरंत इसको रोकने के लिए मैं लेबर मिनिस्टर भी निवेदन कर रहे हैं। हमारा लोकल एमपी साहब भी इसके ऊपर फॉलोअप कर रहे हैं। तुरंत आने वाले दिन में ये इश्यू सॉल्व हो, होते बोल के मुझे विश्वास है। इसलिए शांतिपूर्वक प्रदर्शन का बीएमएस का कोई कमजोर नहीं है। ये लोकल यूनियन लोकल वाले को छोड़ के कंपनी कैसे चलाता, इसलिए हम लोग लोकल नॉन लोकल नहीं है, सब मिलकर एक है, एक फैमिली है, अपोलो ट्यूब्स का फैमिली है। ये परिवार सबको ठीक रखने का जिम्मेदारी ये अपोलो ट्यूब्स मैनेजमेंट को है। इसलिए ये इश्यू जल्दी से जल्दी रिजॉल्व करने के लिए मैं निवेदन कर रहे हैं। भारत माता की जय, भारत माता की।
ఈ పదిహేడు రోజుల నుంచి కార్మికులు కనీసం వీళ్ళని పలకరించిన పాపాన పోవట్లేదు. ఈ ఇటు విషయంలో మేము బీజేపీ తరఫున అన్ని సంఘాలను ఏకం చేసి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల యూత్ను కానీ వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి కూడా ఇక్కడ ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఖచ్చితంగా దీన్ని ఏ ఈ యజమాన్యం వీళ్ళ మాట వినేంత వరకు కూడా వచ్చి మేము ప్రతిరోజు ఇక్కడ మాతో పాటు ఇంకా ఉన్న వేరే సంఘాలు కావచ్చు, వినే వాళ్ళ లోపల ఉన్న కార్మికులను కావచ్చు, వాళ్ళని కన్విన్స్ చేసి కడుపులో తలకాయ పెట్టైనా సరే వాళ్ళతో డొప్పించి కార్మికులకు లాభాలు కావాలి. కార్మికులు కార్మికులు సుఖంగానే ఉంటే ఫ్యాక్టరీ కూడా సుఖంగా ఉంటుంది. లేనప్పుడు ఫ్యాక్టరీ కూడా ఇక్కడ లోకల్లో వాళ్ళని తీసుకోకపోవడము, వాళ్ళకు ప్రతిసారి ఇట్లా నష్టం చేయడం ఇబ్బందికరం. వీళ్ళని తీసుకుపోయి బీహారో గుజరాత్ లేకపోతే యూపో జార్ఖండ్ వేస్తే వీళ్ళకి భాష రాక తిండి పడక ఇబ్బంది పడి వీళ్ళ సంసారాలు నష్టం చేయాలని చెప్పి వాళ్ళు అవన్నీ చూస్తున్నారు. కనుక దీనికి మేము వ్యతిరేకము. బీజేపీ తరపున కానీ బీఎంఎస్ కావచ్చు, రేపు విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇంకా ఎన్ని ఉన్నాయో సంఘాలు అన్నింటినీ తీసుకొచ్చి ఖచ్చితంగా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము ఇక్కడ ఉంటాం. ఈ అవకాశం ఇచ్చిన బిఎంఎస్.
మరి స్థానికంగా ఉన్న కార్మికులను తీసేసి పక్క రాష్ట్రాలకు బదిలీ చేసే ఆలోచన కుటిలమైన ఆలోచన ఇవాళ కంపెనీ చేపడుతుంది. దానివల్ల స్థానికంగా ఉన్న పనిచేస్తున్న కార్మికులందరూ కూడా ఇబ్బంది. ఎందుకంటే వేరే రాష్ట్రంలో ఎక్కడో పోయి అక్కడ మరి కిరాయి ఉంటూ ఈ సంపాదన ఇంతకంటే తక్కువ సంపాదన తీసుకొని కుటుంబాన్ని పోషించాలంటే భారంగా అవుతుంది. కాబట్టి కంపెనీ ఈ చర్యను ఉపక్రమించాలని మేము ఇప్పటి వరకు కూడా శాంతియుతంగానే మరి మాట్లాడినాం. స్థానికంగా ఉన్న మెదక్ ఎంపీ గారు కూడా కంపెనీ యాజమాన్యంతో మాట్లాడారు. అతి కొద్ది రోజుల్లో మరి దీనిపైన కంపెనీ నుంచి మంచి విషయం వస్తుందని ఆశిస్తున్నాం. ఒకవేళ రాని పందాలో మరి కార్మికులందరం కూడా కలిసి మరి ఎట్లా సాధించుకోవాలనో ఆ రకంగా పోరాటం చేస్తూ మరి సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ మరి స్థానికంగా ఉన్న సంఘంలో ఉన్న మిగతా నాయకులందరూ కూడా తోడ్పాటు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. కానీ ఎవరైతే తీవ్రంగా పోరాటం చేస్తారో మరి కంపెనీ కూడా వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టే ఆలోచన, సంఘాన్ని పెంచకుండే ఆలోచన చేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఓపికగానే ధైర్యంగానే మరి ఈ పోరాటాన్ని విజయవంతం చేసుకుంటే మరి అందరూ కూడా స్థానికంగా ఉండే అవకాశం లభిస్తుంది. ఎక్కడికో పోవాల్సిన పరిస్థితి రాదు. వేరే కంపెనీలకు ఇప్పుడు ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్న అనుభవాన్ని ఇంకో దగ్గర పోయి చేయాలంటే చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎవరికో ఒకరికి ఇబ్బంది అయితే నాకేంది అని కాకుండా సంఘటితంగా అందరూ కూడా ముందుకుండి మరి ఈ సమస్యను వీళ్ళని తొందరగా పరిష్కరించుకునే విషయంలో పెద్దలు కూడా ప్రయత్నిస్తున్నారు. మేము కూడా వారు ఎప్పటికి కూడా మద్దతు ఇస్తూ వారి వెంటే ఉంటూ వారి కష్టసుఖాలు మేము కూడా ఉంటూ ఈ సమస్యను వీళ్ళని తొందరనే క్లియర్ చేసే విషయంలో పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దత్తోపంత్ ఠేంగ్డీ గారు ఇచ్చిన ఆశయాన్ని ఈరోజు బిఎంఎస్ నాయకులు, బిఎంఎస్ కార్యకర్తలు ముందు తీసుకెళ్తున్నందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేక శుభాభినందనలు, ధన్యవాదాలు.